36 ఏళ్ల పాటు జీతం డబ్బులు విరాళంగా ఇచ్చాడు. 30 కోట్ల రూపాయలు పేదలకు దానం చేసిన మహానుభావుడు. ఎవరైనా తనకున్న దాంట్లో కొంత దానం చేస్తారు, కానీ ఉన్నదంతా దానం చేసేవాళ్ళు ఎంతమంది ఉంటారు చెప్పండి? అలాంటి ఉత్తమోత్తమ జీవితం గడపడం అంటే మామూలు విషయం కాదు. kalyana sundaram జీవితం అలాంటిదే. అతని గొప్పతనం గురించి వింటే నిజంగా ఒళ్ళు పులకరిస్తుంది. అతను అలా నడిచొస్తుంటే మూర్తి భవించిన మానవత్వం ఖద్దరు చొక్కా వేసుకొని ఎదురుపడ్డట్టే ఉంటుంది. అతని గురించి తెలుసుకున్న కొద్దీ ఇంకా వినాలనే తపన పుడుతుంది. అర్జెంటుగా కలుసుకోవాలనిపిస్తుంది. నేను నిలబడ్డమే కాదు, పక్కవాడు కూడా నిలబడాలి. ఇంత గొప్ప ఫిలాసఫీ ఉన్న వ్యక్తి kalyana sundaram. Tamil Nadu రాష్ట్రంలో నిరుపేద కుటుంబంలో పుట్టాడు. ఊహ తెలియకముందే తండ్రి కన్నుమూశాడు. అమ్మ లాలన తప్ప తండ్రి ప్రేమే తెలియదు. ఉన్న దాంట్లో సాయం చేయాలనే తల్లి గుణమే సుందరానికి అబ్బింది. కష్టపడి చదివాడు. లిటరేచర్లో మాస్టర్ డిగ్రీ చేశాడు. లైబ్రరీ సైన్స్లో గోల్డ్ మెడలిస్ట్. లైబ్రేరియన్గా జీవితం మొదలుపెట్టాడు. మొదటి నెల నుంచే విరాళాల పరంపరం కొనసాగింది. లైబ్రేరియన్గా డ్యూటీ అయిపోగానే ఒక హోటల్లో సర్వర్గా పనిచేశాడు. అలా వచ్చిన డబ్బుల్ని కూడా దానం చేశాడు. జీవితంలో ప్రతి పైసా పక్కవాడి క్షేమం కోసమే ఖర్చు చేశాడు. చివరికి రిటైర్మెంట్ బెనిఫిట్స్, పెన్షన్ డబ్బులు కూడా చారిటీలకే ఇచ్చేశాడు.